Hello everyone, welcome to my channel Dharani's World. ఇవాటి స్పెషల్ ఆంధ్ర స్పెషల్ చక్కెరకేళి juice, coastal Andhra famous juice stall recipe. ముందుగా మిక్సీ జారులో పండినటువంటి మూడు చక్కెరకేళి తీసుకోండి. అరకప్పు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాలను పోయండి. వన్ థర్డ్ కప్ పంచదారను వేయండి, అంటే ఎయిటీ గ్రామ్స్. హై స్పీడ్ మీద బాగా బ్లెండ్ చేయండి. ఆ తర్వాత గ్లాస్లో రెండు టేబుల్ స్పూన్ల కాజులను వేయండి. గ్లాస్ అంతా చక్కెరకేళి జ్యూస్తో నింపండి. ఆఖరిగా పైన కొన్ని కాజు పలుకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ హార్లిక్స్ మధ్యలో స్ప్రింకిల్ చేయండి. ఆ తర్వాత సర్వ్ చేయండి. అంతే, మీకు స్వీట్నెస్ తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ జ్యూస్ కొంచెం స్వీట్నెస్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఏ బనానా అయినా వాడి చేసుకోవచ్చా అంటే వచ్చు, బట్ చక్కెరకేళి రుచి చక్కెరకేళియే. ఇది కోస్టల్ ఆంధ్ర వాళ్ళకి నచ్చే స్పెషల్ సమ్మర్ జ్యూస్. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.